అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది ఆంధ్రప్రదేశ్లోని అత్యంత పవిత్రమైన క్షేత్రమైన Antharvedi Lakshmi Narasimha Swami ఆలయం గురించి. పురాణాల ప్రకారం ఈ ప్రాంతాన్ని ఋషి వశిష్ఠుడు ఎన్నుకుని యజ్ఞం చేసినట్లు చెబుతారు. ఆ యజ్ఞంలో భాగంగా ఆయన సముద్రాన్ని వెనక్కు నెట్టించి ఈ ప్రాంతాన్ని పవిత్రమైన యజ్ఞవేదికగా మార్చారని కథనం. అక్కడే Narasimha swamy ప్రత్యక్షమై వశిష్ఠ మహర్షికి దర్శనమిచ్చారట. ఆ కారణంగా ఈ భూమికి Antharvedi అనే పేరు వచ్చింది. Antharvedi ఇక్కడే వెలసినది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, భక్తుల కోరికలు తీర్చే దివ్యక్షేత్రం. సముద్ర తీరంలో నిలిచిన ఈ దేవాలయంలో Narasimha swamy దర్శనం అంటే భయం తొలగిపోవడం, మనసుకు ధైర్యం కలగడం, జీవితంలో శాంతి నిండిపోవడం. స్వామి దేవస్థానంలో ప్రతిరోజు జరిగే అన్నదానం భక్తులకు మహాప్రసాదంగా భావిస్తారు. ఇక్కడ ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడికి దేవుడి కృప అని భావించి ప్రేమతో స్వచ్ఛంగా రుచికరమైన నైవేద్య అన్నం వడ్డిస్తారు. Antharvedi అన్నా చెల్లెలి గట్టు అనేది ఆంధ్రప్రదేశ్లోని Antharvedi లో ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ గోదావరి నది సముద్రంలో కలుస్తుంది. ఇది ఒకేసారి గోదావరి సముద్రాన్ని చూడగలిగే అందమైన ప్రదేశం. ఇక్కడి దృశ్యాలు చాలా బాగుంటాయి. చాలామంది ఫోటోలు తీసి వీడియోలు చేస్తారు. ఇది పర్యాటకులకు ఒక మంచి అనుభూతినిస్తుంది.